భారతదేశంలోనే
అది
ఈ భారతదేశంలోనే ప్రధాన ఆలయాలలో ఒకటిగా వెలుగొందినటువంటి ఆలయాన్ని ఏదైనా దండయాత్రల కారణంగా కూలగొట్టబడిందా, భూకంపం ఉప్పెన, సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందో తెలియదు. కానీ చాలా సంవత్సరాలు భూ అంతర్భాగంలో ఉన్న తర్వాత మళ్ళీ తీసి చాలా ప్రయత్నాలు చేసినా కట్టలేక అక్కడ పరమశివుడి సన్నిధిలో కట్టారు. మీకు అక్కడ పక్కన కనిపించే విగ్రహమే ప్రధాన విగ్రహం అండి. అంటే పైన వెండి కవచం వేశారు, బేసికల్గా చెక్కతో చేసిన విగ్రహం. మీకు భారతదేశంలో ఒకప్పుడు రాతి విగ్రహాలు ఉండేవి కాదు, చెక్కవే ఉండేవి. ఒక బ్రహ్మంగారు అడవిలోకి వెళ్తే అదే ఒక స్థపతి గారు అనుకోండి, కొన్ని సంవత్సరాలు అడవిల్లో గాలిస్తే కానీ ఒక చెట్టే దొరికేది కాదు. ఆ చెట్టుని చెట్టుగా ఉండగా ఒక విగ్రహాన్ని చెక్కేవారు. అలాగే పార్వతీదేవి కంటే కూడా ముందు ఆవిడ ప్రథమ రూపమైనటువంటి సతీదేవి కాలం నాటి పీఠాలు ఇవి. అంటే దరిదాపు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు. అలాంటి ఆలయం అనేక ప్రయత్నాలు చేసినా మళ్ళా కట్టలేక ఇక్కడ కట్టడం జరిగింది. మూలస్థానం ఇదమ్మా. దండం పెట్టుకుని గోత్రం పేరు చెప్పండి అమ్మా.
అది మీకు ఇస్తారని పూజ చేసి బాబాయ్.
రాజలింగ నామధేయస్య, రజనీ నామధేయస్య, ప్రవీణ్ నామధేయస్య, కోమల నామధేయస్య.